హాయ్ అండి, మీరు టైలరింగ్ కొత్త అయితే ఎన్నిసార్లు try చేసినా కూడా front part మార్కింగ్ అనేది కుదరడం లేదా? అయితే ఈ వీడియో అయితే నేను మీకోసమే చేశానండి. చూడండి, ఈ వీడియోతో మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ ఎటువంటి కొలతలు పెట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అర్థమవుద్దండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చూద్దామండి, ఇప్పుడు మార్కింగ్ అనేది చూద్దాం. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ని ఇలా పరుచుకున్నాను. ఫ్రంట్ ఎక్కడైతే కట్ చేయాలనుకుంటున్నానో అక్కడ క్రాస్గా పరుచుకున్నాను. పరుచుకున్న తర్వాత ఇది మనకి ఆది బ్లౌజ్ అండి. ఇలాగా ఇలా ఫ్రంట్ పార్ట్ పై వైపుకి వచ్చేలాగా ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ నెక్ ఎక్కడ వరకు ఉంది ఇలా ఒకసారి కరెక్ట్గా పరుచుకోవాలండి. పరుచుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు స్ట్రైట్గా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. స్ట్రైట్గా ఉండాలండి, ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు. ఓకే, ఇప్పుడు టేప్ తీసుకుని షోల్డర్ నుండి, షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుతో సహా కొలుసుకోవాలి. షోల్డర్ నుండి ఇలా ఇలాగా ఇక్కడ వరకు కొలతేసుకోవాలి. ఇక్కడ వరకు కొలతేసుకుని ఇక్కడ ఎంత ఉంది, ఏడించులు ఉంది. ఆ ఏడించులు ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ ఇలా కింద వరకు ఫ్రంట్ పార్ట్ అనేది సాగదీయకుండా ఒకసారి కొలత ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే నాకు పద్నాలుగున్నర వచ్చింది. అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజేనండి. పద్నాలుగున్నర వచ్చింది ఫ్రంట్ పార్ట్ పొడవు. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా చిన్న సైజ్ బ్లౌజ్ అయినా ఇదే విధంగా కొలత అయితే వేసుకోవాలి. మనం నెక్ అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకున్నాం. ఇప్పుడు నెక్ డౌన్ ఎంత అనుకున్నాం, neck deep front part neck deep ఏడించులు అనుకున్నాం కదా. ఆ ఏడించుల్ని పావు తక్కువ ఏడించులకి ఇలా స్కేల్ పెట్టుకోవాలి. ఇలా స్కేల్ పెట్టుకుని స్ట్రైట్గా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. పావు తక్కువ ఏడించులకి ఒక పావు ఇంచు ఖర్చు కోసం అనమాట. ఓకే, ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి షోల్డర్ నుండి స్ట్రైట్గా ఇలా టేప్ పట్టుకోవాలి. టేప్ ఇలా పట్టుకుని పద్నాలుగున్నర ఇంచులు అనుకున్నాం కదా ఫ్రంట్ పొడవు, ఆ పద్నాలుగున్నర ఇంచులు ఇలా ఒక ఒక మార్కింగ్ వేసుకోవాలి పద్నాలుగున్నర ఇంచులకి. ఓకే, ఇప్పుడు ఇక్కడ క్రాస్ బెల్ట్కి క్రాస్ బెల్ట్కి మనం రెండున్నర ఇంచులండి.
రెండున్నర ఇంచులకి ఇలా టేప్ ఇలా పట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా కాస్త పైకి ఇలా ఇలా మడుచుకోవాలి. ఆ తర్వాత హుక్స్ పట్టీ ఉంది కదా, ఈ హుక్స్ పట్టీని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఈ మార్కింగ్కి ఒక పావించి కిందకి ఇలా పట్టుకుని ఇలా స్ట్రైట్గా ఇలా కొలతేసుకోవాలి. క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు అయితే ఉందో ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత డాట్ కోసం ఇంకొక వన్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ ఉక్స్ పెట్ ఉక్స్ పట్టీ దగ్గర మార్కింగు, అలాగే ఫ్రంట్ పొడవు మార్కింగు, అలాగే క్రాస్ బెల్ట్ కోసం వేసుకున్నాం కదా ఒక మార్కింగు, అక్కడ వరకు ఇలా ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ హుక్స్ పట్టీ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఈ మార్కింగ్లన్నీ కూడా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు నెక్ ఒక హాఫ్ ఇంచు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఇలా రౌండ్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ అయితే సరిపోద్దండి. మనం ఇదే విధంగా మొత్తం కూడాను ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు ఖర్చు కోసం నేను ఒక రెండించులకి రెండించులకి వదిలి మార్క్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆ రెండించులకి ఇలా మార్క్ చేసుకుని ఇలా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. బ్యాక్కి ఫ్రంట్కి కలిపి ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఇలా పైకి లేపి ఇలా ఈ టక్స్ దగ్గర నుండి ఇలా ఒక ముప్పావు ఇంచుకి కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మార్కింగ్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఇలా కట్ చేసుకోవాలి. ఒక మూడు బ్లౌజులు కట్ చేస్తున్నానండి నేను. ఓకే, ఇప్పుడు కరువు తీసుకున్నట్టు గుర్తు కోసం ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఈ డాట్ మార్కింగ్ అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.